అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 75. మయూర్ గారు వెళ్తున్న రమ వైపు చూసి ఆద్విక్తో, తన పేరు రమ, అన్విక ఇంటర్ చదివేటప్పుడు ఒకరోజు తనని తీసుకొచ్చి, ఈ రోజు నుండి తను నా చెల్లెలు, తన బాధ్యత మీదే డాడ్, తనకి ఏ లోటు రాకుండా చూసుకోవాలని చెప్పింది. ఆయన కూతురంటే ప్రేమ కదా, అది ఏం చెప్పినా అది చేసేస్తారు. అందుకే తను ఎవరు ఏంటి అని అడగకుండా సరే అన్నారు. తర్వాత తన గురించి తెలుసుకున్నారు. వాళ్ళ అమ్మ చనిపోయిందని నాన్న తాగుడు అలవాటుకి ఈ పిల్ల బలి కాబోయింది. అతను మందు తాగించి మత్తులో ఉంచి అదే అతను అనుకుని ఈ పిల్లను పాడు చేయబోయాడు ఒకడు. అన్వి కాలేజు కొంచెం పక్కనే ఒక స్లమ్ ఏరియా ఉంటుంది. అక్కడే రమ వాళ్ళు ఉంటారు. ఆ రాక్షసుడి నుండి అన్వి తనను కాపాడి తీసుకొచ్చింది. అప్పటి నుండి ఆ పిల్లకి ఇదంటే ప్రాణం. అమ్మకంటే ఎక్కువగా చూసుకుంటుంది తన్ని. అన్వి కూడా అంతే, తనకు నచ్చిందంటే ఏది వదులుకోదు, ఎవరిని వదులుకోదు. అందుకే రమని సొంత చెల్లిగానే చూసుకుంటుంది. రమ గురించి ప్రతి విషయం అన్వీనే చూసుకుంటుంది. తనేం చదవాలో, ఎలా ఉండాలో, ఏం తినాలో కూడా అన్వి ఏది చెప్పినా అది చేసేస్తుంది రమ. అది మంచా చెడా అని చూడదు పిచ్చి పిల్ల. ఇన్ని రోజులు హాస్టల్లో ఉంది, అది కూడా అన్వి ఉండాలని చెప్పిందని, ఇక్కడ ఉంటే ఇంట్లో పనులన్నీ చేసి సరిగా చదవడం లేదని ఇష్టం లేకపోయినా హాస్టల్లో పంపించింది. ఇవాళ మార్నింగ్ వచ్చిందని రమ గురించి చెప్తారు. అది విన్న ఆద్విక్ మనసులో, నువ్వు నిజంగా బంగారమే, స్లమ్లో ఉండే పిల్లల్ని చిన్న చూపు చూసే డబ్బు మనుషులు ఉన్న సమాజంలో తనెవరో ఎలాంటిదో తెలియకుండానే తనని నీ బాధ్యత చేసుకున్నావు. ఇక మీదటి నుండి నీ భర్తగా తన బాధ్యత నేను తీసుకుంటా. ఇంత మంచి మనసున్న అమ్మాయి నాకు భార్యగా వచ్చిందని నా మీద నాకే గర్వంగా ఉంది బంగారం అనుకుంటుండగా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, అది అన్వి గురించి రమ చూసుకుంటుందిలే, నీకు చిన్న ఛాన్స్ కూడా ఇవ్వదు తన చెల్లి అంటారు మయూర్ గారు నవ్వుతూ. ఆద్విక్ నవ్వుతూ అన్విక రూమ్లోకి వెళ్ళేసరికి తను డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆద్విక్ మెల్లగా అన్విక దగ్గరకు వెళ్ళి వెనక నుండి హత్తుకుని చెవిలో చిన్నగా, నేను చేంజ్ చేయనా అని అడుగుతాడు హస్కీగా. అలాంటివి ఏమీ కుదరవు, కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటుంది అన్విక. ఆద్వికు తన మెడ మీద పెదవులతో రాస్తూ, అదేంటే ప్రోగ్రాం ఎలాగో లేదన్నో, కనీసం నీ అందాలన్నీ చూసే అదృష్టం కూడా ఇవ్వా అంటాడు. అన్విక లెఫ్ట్ హ్యాండ్తో ఆద్విక్ కడుపులో మోచేత్తో పొడిచి, నీ వేషాలు నా దగ్గర కాదు కానీ నోరు మూసుకుని వెళ్ళు అంటుంది. ఆద్విక్ కడుపు మీద రుద్దుకుంటూ, ఎందుకే అలా కొడతావు, అయినా ఈ మధ్య నీకు మొగుడంటే గౌరవం లేకుండా పోయింది, అందుకే నోరు మూసుకో అంటూ ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు, ప్రేమ కూడా లేదు, అందుకే అసలు మొగుడు ఫీలింగ్స్ కూడా అర్థం చేసుకోవటం లేదు, రాక్షసువే నువ్వు, నిన్ను ఇలా కాదు క్రమశిక్షణలో పెట్టాలంటే ముందు మన ఫస్ట్ నైట్ అవ్వాలంటూ అన్విక పెదవుల్ని లాక్ చేస్తాడు. అన్విక ఆద్విక్ను ఒక చేత్తో వెనక్కి తోయలేక తను కూడా ఆద్విక్కి సహకరిస్తుంది. ఇంతలో డోర్ సౌండ్ అవ్వడంతో ఆద్విక్ అన్వికను వదిలి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అన్విక డోర్ తెరిచే ఉంది, లోపలికి రా రమ అనగానే అక్క ఈ పాలు తాగు అంటూ పాలు గ్లాస్ ఇస్తుంది రమ. ఇప్పుడు పాలొద్దు రమ, ఆకలేస్తుంది, ఆది రాగానే తినేద్దాం అంటుంది అన్వి. బావ వచ్చే వరకు ఉండాలిగా, అందుకే ఈ పాలు తాగక్క, మా బుజ్జక్క కాదు ప్లీజ్ అంటుంది రమ. అన్విక సరే అని పాలు తాగి గ్లాస్ ఇచ్చి రమ కాస్త హెల్ప్ చెయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుంటా అని తన హెల్ప్ తీసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. ఇంతకీ నువ్వు తిన్నావా అని అడుగుతుంది రమని. లేదక్క నీకోసం వెయిటింగ్ అంటుంది రమ. అన్విక కోపంగా ఎన్నిసార్లు చెప్పాను ఫుడ్ టైంకి తినాలని, ఇప్పుడు టైం చూసావా 3 అయ్యింది అని అరుస్తుంది. రమ మాట్లాడేలోపే ఆద్విక్ వచ్చి ఎందుకే చిన్నపిల్ల మీద అలా అరుస్తావు అనగానే అన్విక రమతో నువ్వు వెళ్ళవే అంటుంది సీరియస్గా. అక్క సారీ అంటుంది రమ. అన్విక వెళ్ళమన్నానా అని కోప్పడేసరికి బయటకు వెళ్ళిపోతుంది రమ. ఆద్విక్ అన్విక దగ్గరికి వెళ్ళి నా మీద కోపం తన మీద ఎందుకే చూపిస్తావు అంటాడు. తమరి మీద చూపిస్తుంటే గౌరవం లేదు ప్రేమ లేదని మాట్లాడుతున్నావుగా అంటుంది అన్విక. ఓహో అందుకనే నీ మీద ఎంతో ప్రేమ చూపించే రమ మీద అరుస్తావా, తను బాధపడదు అంటాడు. అదా బాధపడేది, ఓసారి బయటికి వెళ్ళి చూడు ఎలా ఎగురుతూ ఉంటుందో, రోజుకు ఒకసారైనా నాతో తిట్టించుకోకుంటే దానికి నిద్ర పట్టదు, అది బాధపడటం, నువ్వు ఎప్పుడెప్పుడు నన్ను ఏదో ఒకటి అందామా అని రెడీగా ఉంటావు అని కోపంగా బయటకు వెళ్తుంది. శ్రీనిక రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి ఎదురుగా వంశం చూసి షాక్ అవుతుంది. ముందు హ్యాపీగా ఫీల్ అయినా తర్వాత టెన్షన్ అయ్యి శివాంశ్ గురించి వెనక్కి తిరిగి చూసి కంగారుగా వంశ చేయి పట్టుకుని పక్కకు లాక్కెళ్ళి వంశ్ మీరేంటి ఇక్కడ అంటుంది. మీరిక్కడ హనీమూన్ ఎంజాయ్ చేస్తుంటే నేను నీ గురించి ఆలోచిస్తూ రూమ్లో కూర్చోవాలా అంటాడు వంశ్. ఆ మాటకి శ్రీనిక షాక్ అయ్యి వంశ్ మీరేనా ఇలా మాట్లాడుతుంది, నేనేంటో తెలిసే మీరు ఇలా మాట్లాడుతున్నారా అంటుంది కళ్ళల్లో కన్నీళ్లతో. వంశ్ తనేమన్నాడో అర్థమయ్యి Janu sorry, I'm very sorry, నా ఉద్దేశం అది కాదుమా, నువ్వు శివతో ఎంత ఇబ్బంది పడుతున్నావో తను నిన్ను బాధ పెట్టేలా ఇంకా ఏం చేస్తాడని భయం కంగారు, అంతేకాని నీ మీద నమ్మకం లేక కాదు, please try to understand me అని శ్రీనిక మొహాన్ని చేతుల్లో తీసుకునే టైంకి శివాంశు శ్రీనిక అంటూ పిలుస్తూ తన కోసం వెతుకుతూ వస్తుంటాడు. శ్రీనిక కంగారు పడుతూ వంశ్ ఏమున్నా తర్వాత మాట్లాడదాం, మీరు వెళ్ళండి, నేను ప్రేమించింది మిమ్మల్నే అనే విషయం శివకి తెలియదు, ఇప్పుడే తెలిస్తే మిమ్మల్ని అపార్థం చేసుకోవడమే కాకుండా మళ్ళీ నా మీద కోపం పెరిగి ఏమైనా చెయ్యొచ్చు. శివ్ ఇప్పుడిప్పుడే నాతో కొంచెం ఫ్రెండ్లీగా ఉంటున్నాడు. నేనే నెమ్మదిగా మన విషయం చెప్పి మీ ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ దూరం కాకుండా మన ప్రేమని యాక్సెప్ట్ చేయేలా చేస్తాను. ప్లీజ్ మీరు వెళ్ళండి అంటూ మనసులో మాత్రం ఎలా చెప్పను వంశ్, శివ్కి మన ఇద్దరం ప్రేమించుకున్న విషయం తెలుసు, కానీ తను ఇప్పుడు ఇక్కడ మనల్ని ఇలా చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడో తెలియకుండా నేను నీతో ఇలా మాట్లాడుతూ ఉండలేను. ఎయిర్పోర్ట్లోనే నన్ను చాలా అసహ్యంగా కోపంగా చూశాడు. ఇప్పుడు మళ్ళీ మేము ఇక్కడ ఉన్నాం అని తెలిసి నువ్వు వచ్చావని తెలిస్తే ఇంకేమైనా ఉందా? నేను ప్రేమించింది నిన్నే అని తెలిసి కూడా శివ్ ఎందుకు కామ్గా ఉంటున్నాడు అని నువ్వు గొడవ పడితే అనుకుంటూ ఉంటుంది. ఎందుకు జాను అంత కంగారు? ఈరోజు కాకపోయినా రేపైనా తెలియాలిగా మన ప్రేమ గురించి. అదేదో ఇప్పుడే తెలియనివ్వు. అలా తెలిస్తే అన్నా వాడు తప్పు తెలుసుకుని మనల్ని కలుపుతాడు కదా. మన మధ్య ఈ దూరం నేను ఇంకా భరించలేను, నా వల్ల కాదు జాను అంటాడు వంశ్ బాధగా. మీరు చెప్పింది కరెక్టే వంశ్, కాదనను. కానీ శివ్ పాజిటివ్గా రియాక్ట్ అవుతాడా లేదా అనేది మనం ఉండే సిచ్యువేషన్ని బట్టి ఉంటుంది. తనంత ఫ్రెండ్లీగా ఉంటున్నా ఇవన్నీ చెప్పే ధైర్యం రావడం లేదు. అంతేకాదు పాజిటివ్గా ఉంటాడని నాకైతే నమ్మకం కుదరడం లేదు. అందుకే నేను చెప్పేది విను, నువ్వు వెళ్ళు అంటూ తనని పంపించాలని చూస్తుంటే శివాంశ్ అక్కడికొచ్చి, రే హితు నువ్వేంటి ఇక్కడ అని అడిగేసరికి శ్రీనిక భయపడి వెనక్కి తిరుగుతుంది. వంశ్ ఏదో చెప్పేలోపే శివాంశు, సరేలే పద, ఎలాగో బ్రేక్ఫాస్ట్ టైం అయ్యింది కదా, తింటూ మాట్లాడుకుందాం అని వెళ్దామా శ్రీనిక అనగానే శ్రీనిక తేరుకుని హా శివ్ అని వంశం చూస్తూ ముందుకు వెళ్తుంది. ముగ్గురు కలిపి బ్రేక్ఫాస్ట్ కోసం వెళ్తారు. అక్కడ కూర్చున్న తర్వాత శ్రీనిక వంశ్ వైపు చూస్తుంటే వంశు శ్రీనిక వైపు చూస్తుంటాడు. వాళ్ళిద్దరినీ అలా చూసిన శివాంశు, ఇప్పుడు చెప్పరా హితు, నువ్వేంటి ఇక్కడ, నువ్వు వచ్చిన పని అయ్యిందా లేదా అంటాడు. లేదు శివ్, ఇంకా ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళలేదు అంటాడు వంశ్. నీ ఆలోచన మైండ్ అంతా ఎక్కడో ఉంటే ఇంకా వచ్చిన పని సంగతి ఏం గుర్తుంటుంది అంటాడు శివ్. వంశ్ తడబడుతూ, ఏంటి శివ్ ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు అంటాడు. నేనేం కొత్తగా మాట్లాడానురా, నీకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే వచ్చిన పని మర్చిపోయి ఎంజాయ్ చేయడానికి వచ్చావు కదా అంటున్నా అంటాడు శివ్. మనం ఎప్పుడు వచ్చినా వచ్చే ప్లేస్ కదరా అంటాడు వంశ్. చాలా బాగా గుర్తుందిగా అంటాడు శివ్. అలా ఎలా మర్చిపోతానురా అంటాడు వంశ్. శ్రీనిక వీళ్ళిద్దరినీ చూసి మనసులో, నిన్నటి వరకు నా మీద ఊరికే కోపం తెచ్చుకునే అర్చేషు ఇంత సడన్గా నాతో ఎందుకు బాగా మాట్లాడుతున్నాడు, నా గురించి వంశ్ గురించి తెలిసి మొన్న ఎయిర్పోర్ట్లో కూడా తిట్టాడు, కానీ ఇప్పుడు తనతో చాలా బాగా మాట్లాడుతున్నాడు ఎందుకని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో శివ్, శ్రీనిక ఆర్డర్ చెప్పు అనగానే పన్నీర్ దోశ అంటుంది.
వంశ శ్రీనిక వైపు చూసి సీరియస్గా, నీ పన్నీర్ అంటే ఇష్టం ఉండదు కదా అంటాడు. ఆ మాటకి శివాంశు, అవునా శ్రీనిక, నీ పన్నీర్ అంటే ఇష్టం ఉండదా? అయినా నీ గురించి మా హితుగడి బాగా తెలిసే అని వంశ్తో, తనకి ఇష్టం లేదని నీకెలా తెలుసా అని అడుగుతాడు. వంశ్ ఏదో చెప్పేలోపే శ్రీనిక, అంటే మొన్న మన ఇంటికి లంచ్కి వచ్చినప్పుడు నేను అత్తయ్యతో చెప్తుంటే విన్నారు అంటుంది. వంశు శ్రీనిక వైపు కోపంగా చూస్తుంటే శ్రీనిక ప్లీజ్ అన్నట్లు చూస్తుంది. వీళ్ళిద్దరిని చూసిన శివాంశు, గుడ్, నాకంటే నీకే చాలా విషయాలు తెలుసు అయితే అని ఆర్డర్ చెప్పేసి వస్తాను అని వెళ్తాడు. శివాంశు అలా వెళ్ళగానే వంశు శ్రీనికతో తనంతట తానే అడిగాడు, ఇప్పుడే మన గురించి చెప్పేసి నిన్ను నాతో పంపించేయమని అడిగితే సరిపోయేదిగా, ఎందుకు చెప్పనివ్వలేదు అంటాడు సీరియస్గా. నాకు ఒక 2 డేస్ టైం ఇవ్వు వంశ్, నేనే తనకు చెప్తాను, ప్రతిదానికి తొందర పనికిరాదు, ప్లీజ్ అర్థం చేసుకో అంటుంది. సరే, నిన్ను నమ్మి నీకోసం 2 డేస్ టైం ఇస్తున్నా, ఈలోపు నువ్వు తనకు విషయం చెప్పి ఆ ఇంట్లో నుండి వచ్చేయాలి. అలా జరగనప్పుడు థర్డ్ డే నేనే శివకి అంతా చెప్పి నిన్ను తీసుకెళ్ళిపోతాను అంటాడు వంశ్. సరే వంశ్, అండ్ thank you నా మీద నమ్మకం ఉంచినందుకు అంటుంది శ్రీనిక. నిన్ను కాక నేను ఇంకెవరిని నమ్ముతాను జాను. అది సరే, నీ పనీర్ అంటే నీకు అసలు ఇష్టం ఉండదు కదా, మరి అలాంటిది ఎందుకు చెప్పు కష్టంగా దాన్ని తినడం అంటాడు వంశ్. నాకు ఇష్టం లేకపోయినా నీకు ఇష్టం కదా వంశ్, అందుకే నీకేది నచ్చితే అది నాకు నచ్చుతుంది. మన మనసులో మాట ఒకరికొకరు చెప్పుకుని ఒకరిష్టాల గురించి ఒకరు తెలుసుకున్న రోజే నీకు నచ్చినవన్నీ నాకు నచ్చేలా చేసుకున్నా అంటుంది. నా గురించి నీ ఇష్టాలను వదిలేసి నాకు నచ్చే విధంగా నాకు నచ్చనివన్నీ నీకు నచ్చేలా చేసుకోవటం నాకు ఇష్టం లేదు జాను, నా కోసం నిన్ను నువ్వు మార్చుకోకు ప్లీజ్ అంటాడు. శ్రీనిక నవ్వి, నా ఇష్టాలని వదిలేలేదు వంశ్, నిన్నే కాకుండా నీ ఇష్టాలను కూడా ప్రేమించానంతే. అయినా ఇక్కడ నువ్వు నేను, నీ ఇష్టాలు నా ఇష్టాలు అంటూ ఏమీ లేవు. నా దృష్టిలో నువ్వు నేను ఇద్దరం ఒకటే కాబట్టి నువ్వు దీని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించుకుంటూ, అది సరే కానీ అమ్మతో నాన్నతో అమ్ములతో ఏమైనా మాట్లాడావా ఈ మధ్య అని అడుగుతుంది. మాట్లాడాను జాను, మనం ఇక్కడికి వచ్చిన రోజు మన్వి కాల్ చేసింది. ఆ పిల్ల కొంచెం కూడా ముందు వెనక ఆలోచించకుండా తనకు నచ్చినట్లు పిచ్చి పనులు చేసింది అంటాడు. శ్రీనిక కంగారుగా, అవునా, ఏం చేసింది వంశ్, అమ్మా నాన్న ఆ పని వల్ల బాధపడుతున్నారా అని అడుగుతుంది. వంశ్ చెప్పేలోపే శివాంశ్ వచ్చి ఒక 5 మినిట్స్లో ఆర్డర్ వస్తుంది అని, మేము రేపు ఈవినింగ్ రిటర్న్ అవుతున్నాం రా, మరి నువ్వెప్పుడు రిటర్న్ అవుతున్నావు అని అడుగుతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.